నమస్తే రైతులందరికీ అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం వరి పంటలు అనేది యాసంగి సీజన్లో మనకు 50 నుంచి 60 రోజుల దశల్లో ఉన్నాయి. చిరుపొట్ట దశ అంటారు ఇది ప్రధానంగా. ఈ పొట్ట దశలో వచ్చేసి మనకు potash ప్రాముఖ్యత అయితే చాలా ఉంటుంది, రైతులు వాడాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ పొలం వచ్చేసి మాదే. ఇది దాదాపుగా 50 నుంచి 60 రోజుల దశలో ఉంది కాబట్టి మేము potash ఎరువులు ప్లస్ కాంప్లెక్స్ కలిపి అందించేందుకు మేము అయితే తీసుకురావడం జరిగింది. అందుట్లో ఇది రైతులకు ఎంత మంచి రిజల్ట్ ఉంటుంది అనేది కూడా మన ఛానల్ ద్వారా మన వ్యూవర్స్కు, మన రైతులకు అందజేయాలి ఈ ఫీడ్బ్యాక్ అని కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళు మనకు ఎకరాకు 50 కేజీలు సజెషన్ చేసిండ్రు. ప్లస్ మనం 2 ఏకర్స్కి 2 బ్యాగులు అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పొలం అయితే ఇది కదా, మీరు చూశారు. ఒక మనకు ఎంఓపి అంటే మనకు కెమికల్ potash, ఇది ఆర్గానిక్ potash. మనం bhoo aushadh అనేది కెమికల్ పొటాష్లో వచ్చేసి ఏముంటుంది అంటే క్లోరైడ్ ఉంటుంది. ఆ క్లోరైడ్ తెల్లటి మనకు పంట అయిపోయిన తర్వాత తెల్ల ఉప్పు మాదిరిగా పొంగి మనకు లవణాలు అనేది లోపలికి మన ఇతర ఏమైనా ఎరువులు వేసినప్పుడు ఇంకకుండా అది ఫ్లోరైడ్ లాగా నిలిచిపోతుంది. అలా జరుగుతుంది కాబట్టి భూమికి సారం లేకుండా పోతుందనే ఉద్దేశంతో మనం ఈ ఆర్గానిక్ potash అయితే తీసుకోవడం జరిగింది. దీంతో లాభాలు ఉన్నాయని అయితే చెప్తా ఉన్నారు ప్రజెంట్గా కంపెనీ వాళ్ళు అయితే. ఎలాంటి లాభాలు ఉన్నాయనేది కూడా మనం ఒక 8 రోజుల్లో మనకి రిజల్ట్ అయితే వస్తుంది. ప్లస్ ఎంఓపి ప్లస్ ఈ ఆర్గానిక్ potash వాడడం వల్ల మనకు లాభం ఏందనేది వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా అయితే మనకు ఈ ఆర్గానిక్ potash వాడడం ద్వారా మనకు నేల అయితే గుల్లబారుతుంది, మంచిగా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకు మెగ్నీషియం, సల్ఫర్, గంధకం అనేది లభిస్తాయి రైతులకు పొటాషియంతో పాటు. అవి మరి బయట కొనుగోలు చేయాలంటే మరి ఎక్కువ కాస్ట్ అవుతుంది. దాంతోపాటుగా మనకు వచ్చేసి ఇది ఫ్లోరైడ్ అనేది, సారీ, ఇది మనకు క్లోరైడ్ అనేది లేకుంటుంది. క్లోరైడ్ లేకపోవడం వల్ల మనకు నెక్స్ట్ పంట కూడా మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. మనం వానాకాలం కూడా వాడడం జరిగింది. అప్పుడైతే రిజల్ట్ అయితే నేనైతే చెప్పలేదు. నెక్స్ట్ అది వాడిన తర్వాత ఇప్పుడు మాకు కాస్త ఇప్పుడు ఈ పంటకు కాస్త రిజల్ట్ అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నేల స్వభావం అనేది చాలా వరకు మారింది. దానికోసం మరి అయితే నేనైతే ఇది ప్రిఫర్ చేస్తున్నా. దాంతోపాటుగా మన భారత ప్రభుత్వం మనకు ఏదైతే ఇది ఎంయూపి potash ఉందో, కెమికల్ potash, ఆ పొటాష్ను వేరే దేశాల నుంచి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. వేరే కంట్రీస్ నుంచి తీసుకొని మనకు, అంటే మనది కాదు అది, అది వేరే నుంచి తీసుకొని మనకు రైతులకు ఇవ్వాల్సి ఉంటుంది. కాస్ట్ ఎక్కువ పడుతుంది మనకు. అది వచ్చేసి మనకు జీడిపి మీద చాలా ప్రభావం అయితే చూపిస్తుంది. ఇది మన దేశం పొటాషే కాబట్టి మనకు అంత కాస్ట్ పడదు. అందుకే చాలా తక్కువ ప్రైస్లో మనకైతే వస్తుంది. ఇది మనకు వచ్చేసి gromor వారు మనకు 862 అప్రాక్సిమేట్లీ 880 రూపాయలు ఆ మధ్యలో ఇచ్చారు మనకైతే. ఇది రైతులకి ఎంయూపి పొటాషియంతో పాటుగా ఇది మనకు ఆర్గానిక్ potash కంపేర్ చేస్తే మనకు ఆర్గానిక్ పొటాష్లోనే లాభాలు ఎక్కువ ఉంటాయని అయితే ఆ కంపెనీ వారు అయితే చెప్తా ఉన్నారు. మనకి పూర్తిగా మనకు ఇది ఎలా పనిచేస్తుందనే దాని వీడియో కూడా మనం త్వరలో రైతుల ముందుకు తీసుకొస్తాం. అప్పుడైతే మనకు క్లియర్గా తెలుస్తుంది. చాలామంది అయితే ఎంఓపి potash అయితే వాడతారు. అది అయితే వాడొద్దని అయితే సజెషన్ చేస్తున్నాం. ఎందుకంటే మన ఆ భూమి అనేది సారం కోల్పోతుంది. ప్లస్ మన భారత ప్రభుత్వం మీద కూడా అది చాలా ఆర్థిక ప్రభావం చూపుతుంది. ఎందుకంటే మన దేశ సంపదని ఇతరులకు దారాదత్తంగా పోయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ పైసలు మనం ఏంటో ఏదో గ్రామం మూలన ఉన్న నిరుపేదలకు ఏదో సంక్షేమ పథకం ద్వారా కూడా అవి నిధులు అందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అఫ్కోర్స్ ఒక్క బస్తా వలన అవుతుంది అని కావచ్చు. కాకపోతే రైతాంగం మొత్తాన్ని తలుచుకుంటే ఎంఓపి potash అనేది తగ్గిస్తే దాని మీద చేసే ఖర్చు ప్రభుత్వానికి మిగలడం ద్వారా పథకాలకు వాడుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రైతుల పైన కూడా, వ్యవసాయ రంగం పైన కూడా ఏవైనా ఉత్పత్తులు ఇవ్వాలి ప్రభుత్వం అంటే మనకు సహకరించేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎంఓపి పొటాషిని తగ్గించి ఆర్గానిక్ పొటాషిని వాడుకోవడం ద్వారా మంచి రిజల్ట్ ఉండదని అయితే చెప్తా ఉన్నారు. ఈ రిజల్ట్ ఎలా ఉందనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతానికైతే మా పొలం అయితే ఇది 50 నుంచి 60 రోజుల దశలో ఉంది. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. చాలా ఎందుకంటే ప్రతి ప్రోడక్ట్ వచ్చేసి మనము బయట నుంచి కొనుగోలు చేసి రైతులకు అయితే అందిస్తూ ఉన్నాం. దాని ఫీడ్బ్యాక్ ఎలా ఉందనేది కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ potash గురించి మనకు నెక్స్ట్ వీడియోలో ఎలా రిజల్ట్ ఉందనేది మీ ముందు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తాం.